తిరుపతి శిల్పారామం వాకర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఉగాది పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ చైర్మన్ పొన్నా చెంగలరాయలు, అధ్యక్షులు ఎంఎల్ నాయుడు అధ్యక్షతన డాక్టర్ సాధన, డాక్టర్ దామోదరంకి ఉగాది పురస్కారాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో doctor Reddappa, Vijay Kumar, walkers association సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగిందని పొన్నా చెంగలరాయలు తెలియజేశారు.
విజయ్ గారు, మీరు ఎలా అంటే
అందరూ ఇటు ఉంటే
చేరావా?
అవన్నీ తెలిస్తే ఏడెందుకుంటాము
అందరికీ
పంచాంగం పంచాంగం చెప్పండి.
అంటే నామాలు పెట్టినాను పంచాంగం చెప్పండి.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
మరొకసారి నేను వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా
వీడియో తీస్తారండి స్వామి.
వీడియోలో రావాలి కదా అది.
ఏంది స్వామి, ఉండు స్వామి.
ఈరోజు walkers association walkers welfare association members అందరూ ఇక్కడ ఏకీకృతం అయినాము. ఈ సందర్భంగా మేమంతా ఇక్కడ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఒక చిన్న కార్యక్రమం చేస్తున్నాము. ఈడ వచ్చిన అందరికీ పెద్దలకి నా శుభాకాంక్షలు, అందరికీ నా ధన్యవాదాలు. ఇది చాలా శుభకరమైన రోజు, కొత్త సంవత్సరం, తెలుగు సంవత్సరం. మనం ఇలాగే ప్రతి సంవత్సరం ఉగాది రోజు అందరూ కలిసిమెలిసి జరుపుకొని సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. జై హింద్.
తీస్తున్నాం తీస్తున్నాం పెట్టేసాం.
ఉగాది అంటే యుగము ఆది, యుగము ప్రారంభం. ఉగాది అంటే తెలుగు సంవత్సర ఆది. మన తెలుగు, ఆంధ్ర, తెలంగాణ, అలాగే కర్ణాటక, ముంబై, తర్వాత ముంబైలో కూడా చేసుకుంటారంట. కానీ ఎక్కువగా మన తెలుగు రాష్ట్రాల్లో ఈ ఉగాది పండుగను, మొదటి పండుగను చాలా ఆహ్లాదకరంగా, మంచి మామిడి, ఇప్పుడిప్పుడే పూసేటటువంటి మామిడి కాయలు కానీ, వేప పూలు కానీ, అలాగే బెల్లం, తాటి బెల్లం కానీ, ఇలాగే అన్నీ కలగలిపి, అంటే జీవితంలో మనిషికి బెల్లం ఏ విధంగా సుఖాన్ని ఇస్తుందో అదేవిధంగా వేప అనేది చేదు కష్టాలను కూడా ఇస్తుంది. నేను ఈ సంవత్సరం మన వాకర్స్ అందరికీ కూడా ఎక్కువ బెల్లం బాగా సుఖాలతో ఉండేటటువంటి ఇది ఇవ్వాలని చెప్పేసి, అలాగే కష్టాలను తగ్గించి సుఖాలు బాగా ఉండేటట్టు, అందరూ సంతోషంగా ఉండేటట్టు ఈ ఉగాది రోజున ప్రజలందరూ, తర్వాత ప్రజాప్రతినిధులు కానీ, అన్ని డిపార్ట్మెంట్ వర్కర్స్ కానీ, ఇక్కడ వాకర్స్ అసోసియేషన్లో శిల్పారామంలో చాలా ఘనంగా చేస్తున్నందుకు ప్రెసిడెంట్ గారికి, సారు చైర్మన్ గారు పిసి రాయల్ సార్ గారికి, తర్వాత మా doctors doctor Sadhana madam, doctor Damodar sir, doctor Pavan గారు అందరికీ ఉగాది పురస్కార గ్రహీతలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
నెల రేపు
డాక్టర్ డాక్టర్ డబ్బులు ఇవ్వండి, వారం వారం తింటే డబ్బులు ఇచ్చా, డబ్బులు ఇస్తుంటే మరి వారం
ప్రెసిడెంట్ గారు రండి సార్, రండి సార్, ఉండి కాదు రండి, నిలబడి మేడం ఆ కార్నర్ ఓకే బాగుంది, కొంచెం గట్టి కొట్టండి.
ఆచార నిలబడి వాకర్స్ లేడీస్
శుభాకాంక్షలు చెప్తున్నారు. చెప్పండి.
మీరు వస్తే అయిపోతుంది, మీరు మాట్లాడాల.
అసోసియేషన్ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరికీ, ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు అందరికీ కూడా ఈ యొక్క ఉప ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ పది మంది అందరూ వాకర్స్ అందరూ కూడా తలా కొంచెం వేసుకొని ఇవాళ మంచి ప్రోగ్రాం చేద్దామని చెప్పి ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. ఈ యొక్క విశేషం ఏంటంటే ఈవేళ కొత్తగా వచ్చిన ఆఫీసర్ మన సుధాకర్ గారు, ఇక్కడ రండి సార్, సుధాకర్ గారు ఇక్కడ మన ఈ యొక్క ఇంతకుముందు ఒక మన ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన ట్రాన్స్ఫర్ మన ఫ్రెండ్ ప్లేస్లో ఇంకా డబుల్ ఫ్రెండ్గా వచ్చారు ఈయన. నమస్తే నమస్తే. సో ఇది ఒక మంచి శుభ పరిణామం మనందరికీ కూడా వాకర్స్ అసోసియేషన్లో ఈ యొక్క సంవత్సరంలో ప్రజలకందరూ కూడా వాకర్స్ అందరూ కూడా అందరూ చక్కగా ఆయుర ఆరోగ్యాలతో పిల్ల పాపలతో వాళ్ళకందరూ కూడా పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, పెద్దలు ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలని అందరినీ ఆశిస్తూ ఈ యొక్క శుభ సందర్భంలో ప్రసాద్ మన డాక్టర్ గారు వచ్చారు, ఇంకా ఇంకా ఇద్దరు డాక్టర్స్ వచ్చారు, వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఓం నమో వెంకటేశాయ.
డాక్టర్ పిసి రాయల్ సార్ వేదికపైకి ఆహ్వానిస్తున్నారు. డాక్టర్ రెడ్డప్ప గారు, సాధన మేడం,
ఉగాది పురస్కారంలో డాక్టర్ గారికి ఇవాళ ఇవ్వడం అనేది ఆమె రావడం మాకు పెద్ద విశేషం. ధన్యవాదాలు మేడం. డాక్టర్ రామోదరం గారికి ఉగాది పురస్కారం.
చెప్పండి చెప్పండి పేరు చెప్పండి.
సార్, కొత్తగా వచ్చిన ఆఫీసర్ సార్.
ఒకసారి ఆయన కోఆపరేషన్ అవసరం సార్
సార్ రండి, ఫోటో తీసుకుందాం.
అందరూ ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రోగ్రాంలు
సార్ ఆయన సార్ రండి.
కూడా పెట్టారు.
మీకు
ఇప్పుడు కంపడేట్ ఫోటో.
నా- నాకు రాకపోయినా పర్వాలేదు.
Thank you sir, thank you very much.
భోజనం కదా. అయ్యో.
వసు ఉగాది శుభాకాంక్షలు. ఆ యుగ పురుషుడికి అరవై సంవత్సరాలు ఆ, ఒకసారి మారుతూ ఉంటే ఇప్పుడు ముప్పై తొమ్మిదవ ఉగాది నాడు విశ్వవసు ఆ, నామ సంవత్సర జరుపుకుంటున్నాము. సో ఇది ప్రతి చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఆ, యుగాదిగా జ- జరుపుకుంటాం. సో చాలా రకాలుగా దీనికి స్పిరిచువల్ సిగ్నిఫికెన్స్ ఉంది. కలియుగం మొదలైనప్పుడు యుగాదిగా కొంతమంది కన్సిడర్ చేస్తారు. అదేవిధంగా తాత శాలివాహనులు ఆ, వాళ్ళ యుగం నుంచి కూడా ఇది యుగాది అనేది ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు, అదేవిధంగా తెలంగాణ, ఆ, ఆ, కర్ణాటక ఇటువంటి రాష్ట్రాల్లో జరుపుకుంటున్నారు. సో మన పవిత్ర తిరుపతి క్షేత్రం, మనం ఇప్పుడు తిరుచానూరులో ఉన్నాము. సో కృష్ణుడు ఆ యుద్ధం అంతా అయిపోయిన తర్వాత, రాధ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇక్కడ తిరుచానూరులో వచ్చారని, ఆ ఇక్కడ వచ్చి ఆయన అన్ని అయిపోయిన తర్వాత శూన్యంగా ఆ, ఉన్నారు, సో తపస్సు చేస్తూ. సో ఈ కలియుగ అంతం, దాని తర్వాత కలియుగం తర్వాత పద్మావతి అమ్మవారు తిరుపతికి రావడం, సో ఇవన్నీ కూడా చాలా హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ ఉన్న ప్రదేశంలో ఉన్నాము. సో ఈ యుగాది నాడు అందరూ కూడా ఆ, మంచి ఆలోచనలతో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎటున్నా కూడా కాలంలో చూసుకుంటుంది, అమ్మ చూసుకుంటుంది అని ఆ, ఉంటూ మన మైండ్ని ప్లెజెంట్గా పెట్టుకొని ఆ, ముందుకు వెళ్ళాలని, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
ఓకేనా?
మిత్రులకి, సేవా తత్పరులకి, సమాజ సేవకులకి, దైవభక్తులకి, ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా విశ్వావసు నూతన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసు అనగా విశ్వమంతటిని వసుదైక కుటుంబంలాగా తయారు చేసే అవకాశం ఉంది కాబట్టి, దాంతోపాటు ప్రతి ఒక్కరూ కూడా అన్ని ప్రాంత తెలుగువారితో పాటు అన్ని ప్రాంతాల వారు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అనుకున్నవన్నీ నెరవేరాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నాను. జై హింద్.